హలో అండి, సైకాలజీకి సంబంధించి టెట్ ఎగ్జామ్లో ప్రతి ఇయర్, ఈ ఇయర్ అడిగాడు ఈ ఇయర్ అడగలేదు అని లేకుండా సెంట్రల్ సిలబస్లో కానీ, అంటే సెంట్రల్ టెట్లో కానీ మన యొక్క స్టేట్ టెట్లో కానీ ఏ టెట్లో అయినా కూడా మనకి పెరుగుదల వికాసము అనే దాని నుంచి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. మ్యాక్సిమం అది కూడా వన్ టు టెన్ క్వశ్చన్స్లోనే ఉంటుంది. మనకి సైకాలజీ నుంచి వచ్చే థర్టీ క్వశ్చన్స్లో వన్ టు టెన్ క్వశ్చన్స్లోనే ఈ పెరుగుదల వికాసానికి సంబంధించిన ఒక క్వశ్చన్ అనేది డ్యామ్ షూర్గా వస్తుంది. దీంట్లో అసలు ఎటువంటి ఆలోచన కానీ వస్తుందా రాదనే డౌట్ కానీ అవసరం లేదు. ఇది చాలా చిన్న సిలబస్ అండి. మనకి పెరుగుదల వికాసము అనేది చాలా ఈజీ టాపిక్. అసలు సైకాలజీ మొత్తంలోనూ ఈజీ టాపిక్ ఏదన్నా ఉందంటే అది పెరుగుదల వికాసం మాత్రమే. ఇక్కడ పెరుగుదల అనేది ఏంటి, వికాసము అనేది ఏంటి అనేది ఒకసారి చూద్దాం మనం. పెరుగుదల పెరుగుదల అంటే వ్యక్తులలో జరిగే పరిమాణాత్మక మార్పులను సూచిస్తుంది. వ్యక్తిలో జరిగే పరిమాణాత్మక మార్పులను సూచిస్తుంది పెరుగుదల. పరిమాణాత్మక మార్పులను సూచిస్తుంది. షార్ట్కట్లో రాసుకోండి మీరు కూడా, చాలా ఈజీ ఉంటుంది. నాలుగు పాయింట్లు గుర్తుంచుకుంటే చాలు. పరిమాణాత్మక మార్పులను సూచిస్తుంది. వికాసం ఏం జరుగుతుంది? వ్యక్తిలో జరిగే పరిమాణాత్మక మార్పులతో పాటుగా గుణాత్మక మార్పులను కూడా వికాసం సూచి సూచిస్తుంది. పరిమాణాత్మక మార్పులను మాత్రమే చూపించకుండా గుణాత్మక మార్పులు, వికాసము అన్నాము. వికాసం అంటే మనం మైండ్కి సంబంధించింది, గుణాత్మక మార్పులను కూడా సూచిస్తుంది. కాబట్టి పెరుగుదల కంటే వికాసం విస్తృతమైనది అని చెప్పవచ్చు. ఇక్కడ మనకు ఒక బిట్ ఇవ్వచ్చు, పెరుగుదల వికాసం ఈ రెండిట్లో ఏది విస్తృతమైనది అని ఇచ్చేసి మనకి ఆప్షన్స్ పెరుగుదల వికాసం అని చెప్పి ఇచ్చాడు కదా. మనం పెరుగుదల విస్తృతమైనదా వికాసం విస్తృతమైనది అంటే విస్తృతము అన్నాము. ఏంటి, ఇలా ఉన్న పెరుగుదల అనేది ఇలా ఉందండి. పెరుగుదల ఇలా ఉన్న పెరుగుదల రోజుకి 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 ఇలా పెరుగుకుంటూ ఇలా ఒక డెవలప్ అయింది, అయిపోయింది ఇక్కడితో. ఇంకా మనం దీన్ని ఇంకా పొడిగించడానికి అవకాశం లేదు. వికాసం ఉంది, వికాసం మనం జస్ట్ ఇలా ఉంది వికాసం, ఇలా ఉన్న వికాసాన్ని జస్ట్ ఇలా అంటే చాలు, అది ఎక్కడితో ఆగిపోదు, ఎవాపరేట్ అయిపోతుంది, పైకి వెళ్ళిపోతుంది. మొత్తం జనానికి సమాజానికి మొత్తానికి వికాసం అనేది మన తెలివితేటలతోటి ఎబిలిటీ తోటి చాలా ముందుకు వెళ్ళిపోతుంది. సో వికాసానికి పెరుగుదలకి అదే డిఫరెన్సెస్. అంటే వికాసం అనేది చాలా విస్తృతమైనది, చాలా ఉపయోగకరమైనది. అండ్ పెరుగుదల వికాసంలో ఒక భాగం మాత్రమే. పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం మాత్రమే, అంతే కదా. వికాసంలో అన్నీ ఉంటాయి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటాము. అంటే సంపూర్ణ మూర్తిమత్వం, అన్నీ అన్నీ ఉండాలి. వికాసంలో అన్నీ ఉంటాయి. ఈ వికాసంలో ఉన్న అన్నిట్లో ఒక భాగం పెరుగుదల. వికాసంలో ఉన్న అన్నిటిలోనూ ఒక భాగం మాత్రమే పెరుగుదల.
ఎవరట?
పెరుగుదలలో అన్నీ ఉంటాయని చెప్తాకుందా మనం?
కిరణా కిరీటా?
లేదు. పెరుగుదలలో తెలివితేటలు ఉన్నాయా?
కిరణా.
లేవు. పెరుగుదలలో కేవలం ఎదుగుదల మాత్రమే ఉంటుంది.
ఆహా.
జీవి ఎదగడానికి సంబంధించింది మాత్రమే ఉంటుంది.
అదే అమౌంట్ కొట్టిందా?
కానీ తన యొక్క తెలివితేటలు, తన మైండ్ మెచ్యూరిటీ, తన బిహేవియర్ అనేవి ఈ పెరుగుదలలో ఉండవు.
వినపడతలేదారా? అదే అమౌంట్ కొట్టిందా శివాని ఇక్కడ సాంబార్ వేసుకోండి ఎంజాయ్ పది నిమిషాల నుంచి.
ఓన్లీ పెరుగుదల అనేది మాత్రమే ఉంటుంది. వికాసం వికాసం అలా కాదు. వికాసం ఒక సమగ్రమైనది, సంక్లిష్టమైన ప్రక్రియ. పెరుగుదల వికాసంలో ఒక భాగం మాత్రమే. మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం, పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం మాత్రమే. పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం మాత్రమే. వికాసం ఏంటి? సమగ్రమైనది, అంటే చాలా సంక్లిష్టంగా చాలా ప్రక్రియలను కలిగిన ఒక ఇది వికాసము. పెరుగుదల అలా కాదు, జస్ట్ ఒక చిన్న పార్ట్ అంతే, ఒక జీవి లైఫ్లో ఒక పార్ట్ అంతే. మనం మరుగుజ్జులు ఉన్నారు, వాళ్ళు ఎదిగినా ఎదగకపోయినా వాళ్ళకి డిఫరెన్సెస్ ఉండదు. వాళ్ళలో వికాస నైపుణ్యం అనేది కంప్లీట్గా ఉందనుకోండి, వాళ్ళు మరుగుజ్జైనా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు లీడ్ చేయగలుగుతారు. అదే పెరుగుదల అనేది కంప్లీట్గా ఉండి వికాసం అనేది లేకపోతే వాళ్ళు మెంటల్గా ఏమంటారు, డిసప్పాయింటింగ్లో ఉంటారు. అంటే వాళ్ళు ఏ పని చేయలేకపోవడం, తెలివితేటలు లేకపోవడం, పిచ్చి వాళ్ళు అనడం, అమాయకులు, అలా అలా వస్తారు. అండ్ పెరుగుదల వల్ల పెరుగుదల వ్యక్తులలో దాదాపు తొలి ఇరవై సంవత్సరాల వరకు జరిగి ఆగిపోతుంది. ఈ విషయం మనకు తెలుసు. పెరుగుదల అనేది మనం ఇలా వస్తుంది అన్నాము, వచ్చింది, ఆగిపోయింది, ఇంకా వెళ్ళదు. ఇన్ని ఇయర్స్ ఒక జీవికి ఇన్ని ఇయర్స్. ఇప్పుడు కుక్క ఉందండి, పుట్టినప్పుడు ఒక ఇంత ఉంటుంది కుక్క, పెరుగుతున్న కొద్దీ ఒక ఇంత హైట్ అయ్యి ఆగిపోతుంది, దాని లైఫ్ అక్కడితో ఆగిపోయింది ఎదుగుదల అనేది. కానీ వికాసం అలా కాదు. వికాసం కార్యాత్మక ప్రక్రియ, అంటే నిరంతరము ఎవ్రీడే ఎవ్రీడే మనం నేర్చుకునే కొద్దీ ఎవ్రీడే జీవితాంతము మన జీవితం అంతమయ్యే వరకు ప్రతిరోజు వికాసం అనేది జరుగుతూనే ఉంటుంది. అండ్ పెరుగుదల వల్ల వచ్చే మార్పులు సులభంగా కొలవచ్చు. పెరుగుదల వల్ల వచ్చే మార్పులను కొలవచ్చు అన్నారు. ఏంటి కొలవచ్చు అని అంటే హైట్ చూస్తాము, నిన్న ఎంత ఎత్తున్నాను, ఈ రోజు ఎంత ఎత్తున్నాను అని. మనం నిన్నటికి ఈ రోజుకి ఎదిగామో లేదో మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్ అనేది అయిపోతుంది, మన రూపురేఖల్లోనే తెలిసిపోతుంది. వికాసం వల్ల కలిగే మార్పులను ఖచ్చితంగా కొలవలేము. వికాసం వల్ల జరిగే కూడా కొలవచ్చు. అంటే నిన్న మనకి సెకండ్ టేబుల్ నేర్పించారండి, నిన్న మనకు అసలు అది రాలేదు, ఈ రోజు వచ్చింది, దాన్ని కొలవడం అనే అంటారు. నిన్న రాని టేబుల్ ఈ రోజు వచ్చింది, కానీ కంప్లీట్గా కొలవలేము. ఎందుకంటే మనం ఇంకా థర్డ్ టేబుల్ నేర్చుకుని ఉండొచ్చు, ఫోర్త్ టేబుల్ నేర్చుకుని ఉండొచ్చు, పర్టిక్యులర్గా ఈ ఏరియా వరకు మాత్రమే వచ్చింది అని చెప్పడానికి వికాసంలో ఉండదు. అది నిరంతర ప్రక్రియ, ఎప్పుడు జరుగుతూనే ఉండేది. వికాసం వల్ల కలిగే మార్పులు ఖచ్చితంగా కొలవడానికి లేదు, కానీ వివిధ నికషాలు పరికరాలను ఉపయోగించి అంచనా మాత్రం వేయగలం. అంటే ఒక ఇంటర్వ్యూ ఉందండి, మనకి ముందు రోజు ఈ ఎగ్జామ్ ఉంది, ఇంత చదవాలి అని చెప్పారు, చదివాము, ఒక అంచనా వేస్తారు కదా మన ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, ఏ ఏ టాపిక్ మీద వాళ్ళు చదివారు అనేది మనల్ని అన్ని టాపిక్స్కి సంబంధించి ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క క్వశ్చన్ మనల్ని అడుక్కుంటా వెళ్ళారు. మనం అన్నిటికీ ఆన్సర్ చెప్పామనుకోండి, వాళ్ళకి ఒక ఐడెంటిఫికే ఐడెంటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇన్ని టాపిక్స్ వీళ్ళు చదివారు, ఇన్ని టాపిక్స్ వీళ్ళు ఆన్సర్ చేయగలిగారు అని చెప్పగలుగుతారు. అలాగా కొన్ని పరికరాల ద్వారాగా, కొన్ని నికషాల ద్వారాగా వికాసాన్ని కొంచెం అంచనా మాత్రం వేయగలుగుతాం, కానీ పర్టిక్యులర్గా ఇది అని మాత్రం చెప్పలేము. అండ్ పెరుగుదల అనే పదాన్ని శారీరక శారీరక మార్పులను సూచించడానికి ఉపయోగిస్తాము. పెరుగుదల అనేది శరీరానికి సంబంధించింది, శారీరక మార్పులను మాత్రమే ఉపయోగించడానికి పనికొస్తుంది అని చెప్తున్నాము. అది వ్యక్తి యొక్క పరిమాణము, ఎత్తు, బరువులలో జరిగే నికర వృద్ధిని సూచిస్తుంది. అంతే కదా, వ్యక్తి యొక్క పరిమాణము, ఇంతున్న వ్యక్తి ఇంత లావు అయ్యాడు. అండ్ వ్యక్తి యొక్క బరువు కేజీ ఉన్న వ్యక్తి రెండు కేజీలు అయ్యాడు. అండ్ వ్యక్తి యొక్క ఎత్తు, నిన్న పొట్టిగా ఉన్నాడు, ఈరోజు కొంచెం ఎదిగాడు. ఇలా వ్యక్తికి సంబంధించిన ప్రతి విషయాన్ని ఓన్లీ పెరుగుదలకు సంబంధించి ఏ రకంగా నిలువు నుంచి అడ్డంగా, అడ్డం నుంచి నిలువుగా, కింద నుంచి పైగా, పై నుంచి కిందకి ఇలా లేదు. ఒక వ్యక్తి యొక్క శారీరక పెరుగుదలకు సంబంధించింది మాత్రమే మనం చెప్పడానికి అవకాశం ఉండేదే పెరుగుదల. వికాసం అనే పదాన్ని శారీరక వికాసంతో పాటు మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక మొదలైన మార్పులను సూచించడానికి ఉపయోగిస్తాము. కానీ వికాసం కేవలం పెరుగుదలకు మాత్రమే సంబంధించింది, లేకపోతే కేవలం శారీరక పెరుగుదలకే, లేకపోతే మానసిక, లేకపోతే సాంఘిక, నైతిక అని లేదు. మొత్తానికి వికాసం అనే పదాన్ని శారీరక వికాసము, మానసిక వికాసము, ఉద్వేగ వికాసము, సాంఘిక వికాసము, నైతిక వికాసము, ఇలా అన్ని రకాల వికాసాలలోని మార్పులను సూచించడానికి ఉపయోగించేదే వికాసము. వ్యక్తుల విధులు, నైపుణ్యాలలో సమర్థత పెంచడానికి ఉపయోగపడేదే వికాసము. జస్ట్ ఇంతేనండి. వికాసము అంటే విస్తృతమైనది. జస్ట్ అసలు ఇవన్నీ వద్దండి. వికాసంలో ఏం టాపిక్ ఇచ్చాడు అనేది కూడా వదిలేయండి. ఎగ్జామ్లో ఒక బిట్ వస్తే వికాసం అనే దాంట్లో ఏం టాపిక్ ఇచ్చాడో కూడా వద్దు. ఇచ్చిన టాపిక్లో పెరుగుదల వికాసంలో గురించి క్వశ్చన్ ఇచ్చాడండి. పెరుగుదల వికాసం గురించి క్వశ్చన్ ఇచ్చినప్పుడు అక్కడ ఇచ్చిన ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ ఆప్షన్స్ని వికాసం గురించి చూడొద్దు, ఓన్లీ పెరుగుదల గురించి చూడండి. ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్లో పెరుగు పెరుగుదలకు సంబంధించిన ఆప్షన్ ఏదన్నా ఉందా లేదా అనేది చూడండి. పెరుగుదల పెరుగుదలతో పాటుగా వికాసానికి సంబంధించింది కూడా ఉండి, పెరుగుదల కంటే కూడా వికాసానికి సంబంధించి వికాసానికి సంబంధించిన ముఖ్యమైన పాయింట్ అని మనకు అనిపించింది అనుకోండి, ఇచ్చిన క్వశ్చన్ ఏంటనేది అయితే మనం చదివేంత తెలివితేటలు ఉన్నాయి కదా, ఆ ఇచ్చిన క్వశ్చన్ పెరుగుదలకు సంబంధించిందా కాదా చూడండి చాలు. ఇది పెరుగుదల అంటే కేవలం శారీరక పెరుగుదలకు మాత్రమే అని చెప్పుకున్నాం మనం. సో ఇది శారీరక పెరుగుదలకు సంబంధించిన ఆప్షన్స్ ఉన్నాయా లేదో చూసుకోండి. ఆప్షన్స్ శారీరక పెరుగుదలకు సంబంధించినవి ఉంటే పెరుగుదల అని పెట్టేయండి. శారీరక పెరుగుదలకు సంబంధించినవి కాకుండా విస్తృతమైన లేకపోతే నిరంతర అని చెప్పేసి వికాసానికి సంబంధించినవి ఉన్నాయి అనుకోండి. ఇచ్చిన క్వశ్చన్ వికాసానికి సంబంధించిందో పెరుగుదలకు సంబంధించిందో మినిమం ఆలోచించగల శక్తి అయితే మనకు ఉంది కాబట్టి ఆన్సర్ ఈజీగా పెట్టేయచ్చు. సైకాలజీ బిట్స్ వస్తే చాలా హార్డ్ ఉంటాయి, పెట్టగలుగుతామా లేదా, థర్టీ థర్టీ వస్తాయా లేదా అనే టెన్షన్ అవసరం లేదు. ఇచ్చిన క్వశ్చన్ని బాగా చదవండి. ఇచ్చిన క్వశ్చన్లో ఉన్న కింద ఇచ్చిన ఆప్షన్స్ని చదవండి. తెలుగులో ఉన్న ఆప్షన్కి ఇంగ్లీష్లో ఉన్న ఆప్షన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు తెలుగులో ఇచ్చిన ఆప్షన్స్, తెలుగులో ఇచ్చిన క్వశ్చన్ మనకు అర్థం కాలేదనుకోండి, ఒక్కసారి టైం ఉంటే ఇంగ్లీష్లో కూడా చూడండి. ఇంగ్లీష్లో కూడా మ్యాక్సిమం థర్టీ బిట్స్లో ఒక టూ త్రీ బిట్స్ మనం తెలుగులో కంటే ఇంగ్లీష్లో చదివి ఆన్సర్ చేయగలుగుతాము. మిగిలిన అంటే మనం తెలుగులో చేయగలుగుతాం. కొన్ని కొన్ని పదాలు తెలుగులో కంటే ఇంగ్లీష్లోనే ఈజీగా ఉంటాయి. బిట్టు మనకి ఆన్సర్ తెలియకపోతే ఒకసారి ఇంగ్లీష్లో వచ్చిన క్వశ్చన్ కూడా చదివి దేనికి అప్పుడు మనకు కొంచెం అర్థమైంది అనుకోండి, అప్పుడు ఆన్సర్ చేయండి. మ్యాక్సిమం ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇది కరెక్టా ఇది కరెక్టా అని ఆలోచించి దాన్ని ఇచ్చిన పదం ఏంటి, ఆ పదం వికాసం అని అంటే ఇక్కడ ఆగిపోతుందా లేకపోతే ఇలా ఉందా, కొంచెమే ఉందా, విస్తృతంగా ఉందా, ఎలా ఉంది, ప్రతి పదం ఓన్లీ వికాసం గురించి కాదు, అలా డెప్త్గా ఆలోచించి బిట్కి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. Thank you. Video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ చిన్న డౌట్ ఉన్నా లేకపోతే ఇంకే రకమైన వీడియో స్టడీకి సంబంధించి ఇంకే వీడియో కావాలి అనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.